హాయ్ అండి. నేను ఈరోజు చూడండి ఈ వీడియోలో మంచి టేస్టీ గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. అది కూడా వితౌట్ మిర్చి పౌడర్ అనమాట. అదే కారం లేకుండా ఇంత మంచి కలరు టెక్చరు గ్రేవీ తోటి అయితే నేను రెసిపీ ప్రిపేర్ చేశాను. వీడియో ఎండింగ్ వరకు చూస్తే తెలుస్తుంది. అది కాక నేను నువ్వులు కానీ కొబ్బరి, కాజు పేస్ట్, కొబ్బరి పాలు ఏది వేయలేదు ఫ్రెండ్స్. ఏది వేయకుండా ఇంత మంచి గ్రేవీ కర్రీ అయితే రెసిపీ మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్రాసెస్లోకి వచ్చేద్దాం. మరి ముందుగా స్టవ్ వెలిగించి దానిపైన కుక్కర్ పెట్టేసుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ తీసుకోవాలి. నాన్ వెజ్ కూరలలో నూనె ఎక్కువగానే ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా నాన్ వెజ్ కర్రీస్ ఎక్కువ మనం ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ప్లస్ మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఉడకడం వలన ఈజీగా డైజెషన్ కూడా అవుతాయి మనకి, ఓకేనా? ఆయిల్ వేడెక్కాక ఒక మూడు పచ్చిమిర్చీలు వేసాను నేను. ఒక గుప్పెడు పుదీనా ఆకులు కూడా వేసుకున్నాను అందులోకి. పుదీనా వేయడం వలన నాన్ వెజ్ అనేది మనకు తొందరగా డైజెషన్ అవుతుంది, ప్లస్ టేస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. చూడండి, పుదీనా పచ్చిమిర్చి వేగాక అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న నాలుగు ఉల్లిపాయలనైతే వేడి చే సారీ యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఉల్లిపాయలు ఈ విధంగా బ్రౌన్గా వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వలన మన కర్రీకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. అది కాక గ్రేవీ కూడా మంచిగా చిక్కగా వస్తుందన్నమాట. అందులోకి చూడండి, రెండు స్పూన్లు పసుపు, రెండు స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకొని కొద్దిగా ఈ విధంగా వేయించేసుకోవాలి. తర్వాత అందులోకి చూడండి ఉప్పు వేసుకోవాలి. నేను ఒక మూడు టేబుల్ స్పూన్స్ ఉప్పు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫైనల్గా మనకు ఒక అలవాటు ఉంటుంది, ఏంటి చెప్పండి, లాస్ట్లో కర్రీ అంతా ప్రిపేర్ అయ్యాక గ్రేవీ చేతిలో వేసుకొని చూస్తాం కదా ఏదైనా తక్కువ ఉందా అని. అప్పుడు తక్కువ ఉంటే వేసేసుకోవచ్చు మనం ఉప్పు, నో ప్రాబ్లం అనమాట. కారం ఎక్కువ ఉన్నా మేనేజ్ చేసేయచ్చు, పెరుగు వేసుకొని తినచ్చు. కానీ ఉప్పు ఎక్కువ ఉంటే మాత్రం తినలేం ఫ్రెండ్స్, ఓకేనా? అందులోకి చూడండి మూడు చిన్న సైజు టమాటాలు ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్లో మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా, నేను డ్రై కారం అయితే అస్సలు వేయలేదు. అయినా మా కర్రీ మన కర్రీకి అలాంటి టెక్చర్ కలరు ఏ విధంగా వచ్చిందో వీడియో ఎండింగ్ వరకు చూస్తే తెలుస్తుంది. ఒక చిన్న కప్పు పెరుగు వేసాను అనమాట.
చాలా బాగుంటుంది ఈ ఫ్లేవర్లో, ఈ స్టైల్లో మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసి నచ్చాక ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన ఛానల్ని షేర్ చేయండి. ఓకేనా? చూడండి ఒక్కసారి అయితే కలిపేసుకుందాం మళ్ళీ. వావ్, ఎంత థిక్గా వచ్చింది చూడండి. నార్మల్గా మనం ఎప్పుడు చేసే ప్రాసెస్ వేరే, ఇది వేరే ప్రాసెస్ ఫ్రెండ్స్. చూడండి టమాటాలు ఉడికి ఇందులో ఆనియన్లోనే ఉడికించుకోవాలి. తర్వాత శుభ్రంగా కడుక్కున్న పావు కిలో mutton అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. గ్రామ్స్లో చెప్పాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. ఈ విధంగా mutton ఇట్లా మనం కుక్కర్లో వేయడం వలన బోన్స్లో ఉన్న సూపు మంచిగా మొత్తం కూరలోకి వచ్చేస్తుంది అనమాట. అండ్ అలాగే పీసెస్ కూడా బాగా ఉడుకుతాయి. ఓకేనా? ఇంకా కట్టెల పొయ్యి మీద వండుకుంటే అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ అసలు. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం ఒకసారి మూతనైతే పెట్టి మగ్గించుకుందాము ఒక రెండు నిమిషాలు. తర్వాత ఈలోపు వేరే మసాలా మనం తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. వేరే పొయ్యి పైన స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులోకి మిరియాలు, ఇలాచీలు, చెక్క, ధనియాలు, షాజీరా, సోంపు, జీలకర్ర. చూడండి జీలకర్ర, షాజీరా, సోంపు, చెక్క, ఇలాచీ, ధనియాలు, మిరియాలు అన్నీ వేయించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మసాలాలు మాడితే కూర టేస్ట్ అనేది దెబ్బతింటుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా సిమ్ములో పెట్టేసుకొని వేయించుకోవాలి. కొంచెం ఇవి చిటపటలాడుతుంటే మనకి కొద్దిగా వేగినట్టు ఆ పచ్చివాసన అనేది పోయేది అప్పుడే తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. ఆ స్టేజిలో మనము ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. అసలే చలికాలం కదా, చాలా మెత్తగా ఉన్నాయి చూడండి. చుంచుతుంటే కూడా అస్సలు తునగట్లేదు. ఎట్లనో కింద మీద పడి సుంచిన నేను ఒక పదిహేను వరకు వేసిన ఫ్రెండ్స్. ఇవి కొంచెము ఇలా ఈ విధంగా కట్ చేసి వేసేసుకుంటే లోపల వరకు వేగుతాయి. తర్వాత ప్లేట్లో పోసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఎంబడే మిక్సీలో వేస్తే అది బ్లేడ్లు అనేది మనకి పాడవుతాయి. చూడండి చల్లారాయి. చల్లారాక ఇట్లా జార్లోకి వేసేసుకొని మెత్తటి పేస్ట్ అయితే పట్టుకోవాలి. బరకగా అస్సలు ఉండద్దు ఫ్రెండ్స్, మెత్తగా స్మూత్ పేస్ట్ అయితే సారీ పౌడర్ అయితే చేసుకోవాలి. అలవాట్లో పొరపాటు అనమాట. మనం ఎక్కువ పేస్ట్ పేస్ట్ అంటాం కదా, అలాగే వస్తుంది. తర్వాత చూడండి మన కూర మగ్గిందేమో చూసుకుందాం ఒకసారి. ఒకసారి కలిపేసుకుందాం ఫ్రెండ్స్. mutton అయితే మంచిగా పర్ఫెక్ట్గా మగ్గిపోయింది చూడండి. ఆ పీసెస్ కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. అప్పుడే మనకి mutton మగ్గినట్టు తెలుస్తుంది అనమాట. కలర్ చూసి తెలుసుకోవచ్చు. తర్వాత మనం మెత్తగా పౌడర్ చేసుకున్న ఈ మసాలానైతే వేసుకోవాలి.
వీడియో ఎండింగ్ వరకు చూడండి. నేను ఎక్కడ డ్రై కారం అయితే వేయలేదు. ఇట్లా ఈ మసాలాతో ఈ వీక్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లప్పుడు ఈ మెథడ్ ట్రై చేయండి మీరు. చాలా కొత్తగా ఉంటుంది. కొత్త ప్రాసెస్లో రొటీన్గా కాకుండా ఈ విధంగా చేసేసుకోండి mutton కర్రీని, చాలా బాగుంటుంది, అందరు కూడా అడుగుతారు. తర్వాత చూడండి, ఇలా ఒక గ్లాసు నీళ్ళు అయితే పోసేసుకోవాలి. కొంచెం mutton అనేది గ్రేవీగానే చేస్తాను నేను, ఎందుకంటే మేము చపాతీలు చేసుకుంటాం ఫ్రెండ్స్ mutton చికెన్ చేస్తే, ఓకేనా. ఇవాళ టోటల్గా చూడండి, ఎలాంటి నువ్వులు కాజు వేయకుండా మనకి ఎంత మంచి థిక్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయింది. అది కూడా వితౌట్ మిర్చి పౌడర్ అన్నమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియో ఎండింగ్ వరకు చూసి కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి. నేను ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే ఇలాంటి మరిన్ని మంచి మంచి వంటల కోసం మీకు ఇంకా ఏ టైపు వంటలు కావాలన్నా నా కామెంట్ చేస్తే నేను కంపల్సరీ చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి, ఒకసారి విజిల్ తీసేసుకుందాము. ఒక ఎయిట్ విజిల్స్ అయితే పెట్టేసుకున్నాను నేను. తర్వాత ఈ విధంగా వచ్చేసింది మన mutton కర్రీ. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి. అది కూడా కారం వేయకుండా ఎంత మంచి కలర్ వచ్చిందో మన కర్రీకి. సో మీ అందరికీ ఈ రెసిపీ ప్రాసెస్ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈసారి మీరు కూడా mutton చేస్తే ఈ విధంగానైతే ప్రిపేర్ చేసుకొని నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలోనైతే కలుసుకుందాం friends. Until then keep smile. Bye.